Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, నైట్ డిన్నర్గా అయినా చేసుకోవచ్చు. మనకి రైస్ మిగులుతూ ఉంటుంది. ఆ మిగిలిన రైస్ని ఈ విధంగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్ తురుము, ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, టొమాటో, పుదీనా, కొత్తిమీర ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు రాగి ఫ్లోర్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అండ్ డైరెక్ట్ రైస్ వేస్తున్నాను, మిక్సీలో వేయట్లేదు. ఇప్పుడు ఈ రైస్లో కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని గట్టిగా పిండుతున్నట్టు కలపండి, వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే మనం అలా గట్టిగా ప్రెస్ చేసినట్టు పిండుతున్నట్టు కలుపుతూ ఉంటే ఆనియన్స్లో ఉండే వాటర్ బయటకు వచ్చి కొంచెం ఘాటుగా ఉంటుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి మిగతావన్నీ వేసేసుకోవాలి. క్యారెట్ తురుము, ఉల్లి తరుగు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని మరొక్కసారి గట్టిగా పిండుతున్నట్టు కలపండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా యాడ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు రాగి ఫ్లోర్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలిపిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఈ విధంగా చేత్తోనే కలిపిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఏమంటే ఇది కొంచెం చిక్కగా వస్తుంది, అలాగే మందంగా వస్తాయి, కొంచెం సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఈ విధంగా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి దాని మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కలిపి ఉంచుకున్న ఆ పిండిని ఈ విధంగా గరిటెతో తిప్పినట్టు కాకుండా ప్రెస్ చేస్తున్నట్టు చేయండి. ఈ సైజు వేసుకొని కొంచెం పైన మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేయాలి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి.
కొంచెం ఎక్కువసేపు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. మనం కొంచెం ఫాస్ట్గా కావాలనుకుంటే హైలో పెట్టుకొని చేసుకుంటే మెత్తగా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రైస్ మిగిలినప్పుడు ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా రకాలుగా చేసుకుంటారు, పునుకులు చేసుకుంటారు. ఇలా కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడుగా ఇన్స్టెంట్గా కలిపి చేసుకోవచ్చు మనకి రైస్ మిగిలినప్పుడు. రెండో సైడ్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇవి ఇలాగే డైరెక్ట్గా తినొచ్చు, లేకపోతే పల్లి చట్నీ ఏదైనా చట్నీతో అయినా తినేయొచ్చండి. చాలా సింపుల్గా చేసుకునే మిగిలిన అన్నంతో రాగి utappam రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.